విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమం. విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ Nandamuri Taraka Rama Rao గారి ముప్పయో వర్ధంతి సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy ఆదేశాల మేరకు బనగానపల్లి పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని మంత్రి BC Janardhan Reddy సోదరుడు బీసీ రామ్నాథ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ రక్తదానం మరొకరి జీవితానికి వెలుగు నింపుతుంది. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి సమాజానికి ఆదర్శంగా నిలవాలి అని పిలుపునిచ్చారు. రక్తదానం చేసిన వారిని ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కుర్చీలు లేవులే, ఈడనే రాసుకుంటే సరే మీకు.
ఉప సర్పంచ్, కాబోయే మున్సిపల్ చైర్మన్.
అన్న. నిలబడు.
పడుకొని ఉన్నాడు, అందరు పడుకొని ఉన్నాడు.
శంకన్నా.
యాడ మీరు ఇంకా పెంచారు.
బాలాజీ, బాలాజీ.
కాదు,
చైర్మన్ వచ్చేనే.
దోశ. సరేనా బాలాజీ?
ఏం ఇబ్బంది కాదు. మా మా ఆయన
నాగేంద్ర అన్న ఫోటోకే రాకున్నాడు చూడు నాగేంద్ర అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు నటరత్న Nandamuri Taraka Rama Rao గారి వర్ధంతి సందర్భంగా మన మంత్రివర్యులు BC Janardhan Reddy గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో ఇప్పటికే దాదాపు ఇప్పుడు పన్నెండు పన్నెండున్నర కావస్తుంది. దాదాపు రెండు వందల పది మంది యువత ముందుకొచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం వలన ఎంతోమంది రక్తం దొరకక చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యాక్సిడెంట్ జరిగి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఈ రక్తం అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ యొక్క ప్రదేశంలో అన్ని రక్తదాన సంస్థలు వచ్చాయి. అందరికీ కూడా ఈక్వల్గా అందరూ కూడా ప్రతి ఒక్కసాట పోయి రక్తం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రక్తదాన శిబిరానికి ఈ యొక్క సేవ చేస్తున్నటువంటి వీళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా Nandamuri Taraka Rama Rao గారి విషయానికి వస్తే ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి కేవలం తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుగులేని నాయకునిగా ఆయన ఉండడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రంలోనే కాకుండా దేశ రాజకీయాల్లో సైతము ఆయన చక్రం తిప్పినటువంటి వ్యక్తి. ఆయన బలహీన బడుగు వర్గాల వారికి ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు వర్ధంతి సందర్భంగా ఈ యొక్క రక్తదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదానం చేసినటువంటి యువతకు కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే BC Janardhan Reddy గారు ఊర్లో లేకున్నా, కొంచెం వేరే పని మీద బయట ఉన్నా కానీ కూడా ఇక్కడ స్వచ్ఛందంగా యువత వచ్చి ఇక్కడికి రక్తదానము ఇవ్వడం అనేటువంటిది ఆయన మీద ఉండే ప్రేమకు నిదర్శనము. కాబట్టి ఈ యొక్క రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై బీసీజేఆర్, జై.